Mulugu జిల్లా అనేది మొన్నటి వరకు జస్ట్ ఇది ఒక జిల్లా, బట్ ఈరోజు Mulugu జిల్లా అనేది ఒక మున్సిపాలిటీగా ఏర్పడింది. Mulugu జిల్లా మున్సిపాలిటీగా ఏర్పడి వన్ మంత్ అయిపోయింది. ఇదే Mulugu జిల్లాలో పుట్టి పెరిగి చదువుకొని ఇదే Mulugu మున్సిపాలిటీకి కమిషనర్గా విధులు నిర్వర్తిస్తూ ఉన్నటువంటి Janagam Sampath సార్ మనతోనే ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. వాస్తవానికి Mulugu మున్సిపాలిటీకి ఇప్పటిదాకా ఏం కావాలి? యాక్చువల్లీ మున్సిపాలిటీగా ఉండాలంటే మున్సిపాలిటీ పరిధిలో ఉండేటువంటి యాక్టివిటీస్ ఏమేమి జరగాలి, అవి ఇప్పుడు జరుగుతున్నాయా లేదా తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి. ముందుగా నా ఇంటర్వ్యూ కోసం వచ్చినటువంటి BVR Tv News వారికి నమస్కారం.
యా సార్, పాయింట్కి వస్తున్నా. యాక్చువల్లీ మీరు ఈ జిల్లావాసి, Mulugu జిల్లావాసి, మీరు Mulugu మున్సిపాలిటీకి Mulugu I mean కమిషనర్గా రావడం అనేది నిజంగా ఇది ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు?
నిజంగా నేను పెరిగినటువంటి ఏరియాకి సర్వీస్ చేసుకోవడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను.
ఓకే,
ఎందుకంటే ఇలాంటి అవకాశం చాలా తక్కువ మందికి వస్తుంది. సో నా చదువు ఉద్యోగ ప్రయత్నాల్లో భాగంగా నేను సొంత డిస్టిక్లో సర్వీస్ చేసుకోవడం అనేది నిజంగా చాలా ఆనందకరంగా ఉంది.
మీ మీ బాల్యం, ఎడ్యుకేషన్ యాక్చువల్లీ ఎక్కడ జరిగింది సార్?
నా బాల్యం అంటే మాది ఇక్కడే మేడారం దగ్గర కాలోపల్లి విలేజ్.
ఆహా.
సో అక్కడ నా చిన్నతనంలో ఫస్ట్ క్లాస్ వరకు మాత్రమే చదువుకున్నాను. ఆ తర్వాత నుంచి వరంగల్ దేశాయిపేటలో ఉన్నటువంటి నాగార్జున స్కూల్లో టెన్త్ వరకు పూర్తి చేసుకున్నాను నేను. ఆ తర్వాత ఇంటర్మీడియట్ మన ఏవీవీ జూనియర్ కాలేజ్లో చేయడం జరిగింది వరంగల్లోనే. తర్వాత పై చదువుల నిమిత్తం అలాగే మన స్టేషన్ఘన్పూర్లో డిగ్రీ, బిఎడ్ జనగాంలో, పీజీ మిర్యాలగూడలో. సో అట్లా డిఫరెంట్ లొకేషన్స్లో నా ఎడ్యుకేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. పీజీ కంప్లీట్ అయిన తర్వాత నేను టీచింగ్ ఫీల్డ్లో ఆల్మోస్ట్ టూ థౌజండ్ సెవెన్ నుంచి ట్వంటీ వరకు టీచింగ్ ఫీల్డ్లో టీచర్గా, జూనియర్ లెక్చరర్ బాటనీ వరంగల్లో, ఆ తర్వాత వివిధ కార్పొరేట్ కళాశాలలు లైక్ మన శ్రీ చైతన్య, నారాయణ, శ్రీ గాయత్రి, హైదరాబాద్లో పనిచేస్తూ అక్కడ నుంచి చెన్నైలో కూడా ఒక వన్ ఇయర్ నారాయణ గ్రూప్లో వర్క్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నప్పుడే నాకు ఇక్కడ ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు కన్ఫర్మ్ అయింది జాబ్. సో అక్కడ మళ్ళీ రిజైన్ చేసుకొని సొంత మళ్ళీ వెనక్కి తెలంగాణకు రావడం జరిగింది. సో ఇక్కడ ఫస్ట్ పోస్టింగ్ నాకు టీఎస్పీఎస్సీ ద్వారా రిక్రూట్ అయిన తర్వాత శానిటరీ ఇన్స్పెక్టర్గా సంగారెడ్డిలో ఫస్ట్ పోస్టింగ్ తీసుకోవడం జరిగింది.
Okay, Sangareddy, okay, right
సంగారెడ్డిలో సంగారెడ్డిలో ఒక రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత గవర్నమెంట్లో ఉన్నటువంటి త్రీ సెవెంటీన్ జీవో ద్వారా మళ్ళీ నా సొంత డిస్టిక్ వరంగల్కి గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్లో శానిటరీ ఇన్స్పెక్టర్గా ట్రాన్స్ఫర్ అవ్వడం జరిగింది. అక్కడ నేను త్రీ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రమోషన్లో భాగంగా మళ్ళీ నాకు ఇక్కడ సొంత డిస్టిక్ అయినటువంటి Mulugu నియోజకవర్గం అయినటువంటి ములుగుకి మున్సిపల్ కమిషనర్గా రావడం చాలా ఆనందంగా భావిస్తున్నాను.
రైట్. ఇప్పుడు మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, ఫుల్లీ హ్యాపీగా ఉన్నారు. ఓకే, అంటే మీ మీద చాలా బరువు బాధ్యతలు అయితే ఉన్నాయి. ఎస్, యాక్చువల్లీ ఇప్పుడు వన్ మంత్ అయిపోయింది సార్, యాజ్ ఏ మున్సిపల్ కమిషనర్గా మీరు విధులు నిర్వర్తించి వన్ మంత్ అయిపోయింది సార్.
ఎస్,
యాక్చువల్లీ మీరు ఏమేమి గుర్తించారు, ఇక్కడ సమస్యలు ఏమేమి ఉన్నట్టుగా గుర్తించారు?
బేసికల్గా గ్రామ పంచాయతీ నుంచి ఒక ఏరియా మున్సిపాలిటీగా మారింది అంటే అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు అవ్వచ్చు, ఏరియాస్ అన్ని కూడా మెర్జ్ అవుతూ ఉంటాయి కాబట్టి గ్రామీణ వాతావరణం నుంచి కంప్లీట్గా ఒక మున్సిపాలిటీ అనగానే ఒక పట్టణ వాతావరణం, బాధ్యతలు కూడా అలాగే పెరుగుతూ ఉంటాయి. ఏరియాలో మేము గుర్తించినట్టు సమస్యలు అంటే బేసికల్గా ఇప్పటివరకు వన్ మంత్ ప్రోగ్రాంలో Mulugu మున్సిపాలిటీ అయింది. అయిన దగ్గర నుంచి డీలిమిటేషన్ ప్రాసెస్ ములుగుని ఒక ఇరవై వార్డులుగా విభజించాలని చెప్పేసి మనకు ఆదేశాలు రావడం ద్వారా మేము డీలిమిటేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోగలిగాం ఇరవై వార్డులుగా. ములుగులో Mulugu మేజర్ గ్రామ పంచాయతీతో పాటుగా జీవంతరావుపల్లి, బండరపల్లి కూడా మెర్జ్ అవ్వడం మూలంగా ఈ మూడు గ్రామాలకు సంబంధించి మనం ఇరవై వార్డులుగా విభజించుకోవడం జరిగింది. ప్రాబ్లమ్స్కి వస్తే బేసికల్గా మేము నేను తిరిగి చూసినటువంటి దాంట్లో చూస్తే శానిటేషన్ ఇష్యూస్, డ్రైనేజ్ ఇష్యూస్, ఇంకా పబ్లిక్ హెల్త్ పరంగా మనకున్నటువంటి టౌన్ ప్లానింగ్లో ఖాళీ స్థలాలు అవ్వచ్చు, అసైన్మెంట్ ల్యాండ్ అవ్వచ్చు, ఇళ్ళ స్థలాలకు సంబంధించినటువంటి హౌస్ నెంబర్స్ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా క్రమక్రమంగా నా దగ్గరికి రావడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మనకి యాక్చువల్లీ ఇప్పుడు కొత్తగా మున్సిపాలిటీ అయింది కాబట్టి మనకి స్టాఫ్ పరంగా చూస్తే మున్సిపాలిటీ పరంగా ప్రజెంట్ నేను ఒక్కనే రిక్రూట్ అయ్యి ఉన్నాను కాబట్టి మనకి మిగతా స్టాఫ్ కూడా రిపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు కూడా మనకి ఒక ఇంజనీరింగ్ డిఈ గారు రిపోర్ట్ చేశారు, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ కూడా రేపు ఎల్లుండో రిపోర్ట్ చేయడానికి ఉన్నారు. బేసికల్గా కింది స్థాయి స్టాఫ్ కూడా మనకి ఇంకా రావాల్సి ఉంది. సో దీనికి సంబంధించి మనం లెటర్లు కూడా మనం పై అధికారులకి, మా డిఎంఏ గారికి, సిడిఎం ఆర్డిఎంఏ గారికి, సిడిఎంఏ గారికి మేము విన్నవించుకున్నాం. జిల్లా కలెక్టర్ గారు కూడా మేము పెట్టడం జరిగింది. సో మాకు ప్రజెంట్ అయితే ఉన్న పరిస్థితుల్లో మేజర్గా ఇష్యూస్ అంటే డెవలప్మెంట్ పరంగా చాలా చేయాల్సి ఉంది. గ్రామ పంచాయతీతో కంపేర్ చేస్తే మున్సిపాలిటీ అనగానే బాధ్యతలు పెరుగుతాయి కాబట్టి జనరల్గా ఈ డ్రైనేజ్ పునర్నిర్మాణం అవ్వచ్చు, రోడ్లు పునర్నిర్మాణం అవ్వచ్చు. అంటే ఆల్రెడీ ఉన్న రోడ్లు కొంత లో లయింగ్ ఏరియాలో ఉన్నాయి, డ్రైనేజ్ కూడా కంప్లీట్గా పాత మోరీలు కాబట్టి కంప్లీట్గా పూడుకు పోయి ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేది ఇప్పుడు వచ్చింది మనకి మాన్సూన్ సీజన్ కాబట్టి దీనికి మేము మా సైడ్ నుంచి ప్రత్యామ్నాయంగా ముందే ప్రణాళిక క్లియర్ తయారు చేసుకొని దానికి సన్నద్ధం అయిపోయి మాన్సూన్ సీజన్లో ఎటువంటి ఇబ్బంది కాకుండా, వర్షాకాల పరిస్థితుల్లో ఎవరు ఇబ్బంది పడకుండా డ్రైనేజీల పుడికితీత కావచ్చు, మనకి ఒక one week action plan prepare చేసుకొని మేము ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో భాగంగానే వంద రోజుల ప్రణాళిక మనకి మన మన సీఎం గారు మనకి వంద రోజుల ప్రణాళిక ఒకటి మున్సిపాలిటీ పరంగా ఇవ్వడం జరిగింది. ఆ వంద రోజుల కార్యక్ర కార్యక్రమంలో దాని ప్రణాళికలో భాగంగా డీసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ అవ్వచ్చు, విద్యుత్ దీపాలు అవ్వచ్చు, మనకి వాటర్ సప్లై అవ్వచ్చు, ప్రజారోగ్యానికి సంబంధించి వీటన్నిటిని యాక్టివిటీస్ యాక్టివిటీస్ని చేసుకుంటూ మేము ముందుకెళ్తా ఉన్నాం.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే యాక్చువల్లీ నిధులు సమృద్ధిగా ఉండాలి. సో నిధుల గురించి ఏం చెప్తారు?
ఎస్, మున్సిపాలిటీ కొత్తదైంది కాబట్టి బరువు బాధ్యతలు ఎలా ఉన్నాయో దానికి తగ్గట్టుగా డెవలప్మెంట్ అవ్వాలంటే నిధులు కూడా అంతే అవసరం.
అవును.
మనకి లోకల్గా ఉన్నటువంటి అదృష్టంగా మనం అనుకుంటే మనకి మన ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, సీతక్క హయం ఈ ఈ ప్లేస్లోనే మున్సిపాలిటీ ఉండడం, సో వారి దగ్గర మేము మన మున్సిపాలిటీగా కొత్తగా మున్సిపల్ కమిషనర్గా నేను చే జాయిన్ అవ్వడం, సో మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న మేడం నుంచి కూడా మంచి సహకారం ఉంటుందని చెప్పేసి అని భవిష్యత్తులో కూడా ఆల్రెడీ గత జీపీ ఉన్నప్పుడే Mulugu అభివృద్ధి పరంగా ఒక ముప్పై కోట్లతో శాంక్షన్ వర్క్స్ అని ఆల్రెడీ ఉన్నాయి. ఒక వారం రోజుల్లో వర్క్ స్టార్ట్ అయ్యేటువంటి దిశలో కూడా ఉన్నాయి.
ఓకే
మనకి కొత్తగా మున్సిపాలిటీ అయింది కాబట్టి మా సిడిఎంఏ నుంచి కూడా head head of the department నుంచి కూడా ఒక పదిహేను కోట్లకు సంబంధించినటువంటి ప్రపోజల్స్ మమ్మల్ని పంపించడం అని జరగ చెప్పడం జరిగింది. సో దీన్ని మనం కరెక్ట్గా అప్రూవల్తో కూడా మేము సిడిఎంఏ గారికి పంపించడం జరిగింది. అవి వస్తే వార్డ్ వర్క్స్ కూడా మనకి త్వరలో స్టార్ట్ అవుతాయి.
రైట్. అంటే ఇప్పుడు మినిస్టర్ గారి సహాయ సహకారాలు కావచ్చు, లేకుంటే కలెక్టర్ గారి సహాయ సహకారాలు కావచ్చు, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఉందా మీది?
హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఉందండి ఖచ్చితంగా. ఎందుకంటే కొత్త మున్సిపాలిటీ కాబట్టి ఇప్పుడే పుట్టిన బేబీ లాంటిది ఇది. సో ఇది వాళ్ళ ఇద్దరు సహకార సహాయ సహకారం ఉంటేనే మనం మనకి మిగతా మున్సిపాలిటీతో కంపేర్ చేస్తే the best మున్సిపాలిటీకి మనం ముందు తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటివరకు వన్ మంత్లో చూస్తే కలెక్టర్ గారి సహకారం, మంత్రి గారి సహకారం హండ్రెడ్ పర్సెంట్ మాకు పాజిటివ్గానే ఉంది. సో మేము వాళ్ళ సహకారంతోనే మేము ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు వన్ మంత్ అయింది సార్. ఇప్పుడున్న మున్సిపాలిటీ ఎట్లా ఉంది? యాక్చువల్లీ ఉన్న మున్సిపాలిటీని ఇంకా ఏ రకంగా తీర్చిదిద్దాలనుకుంటారు?
డెవలప్మెంట్ ఆస్పెక్ట్స్కి మనం వచ్చినట్టయితే ప్రతి మున్సిపాలిటీలో ఇన్ జనరల్ బేసిక్గా పబ్లిక్లో అవేర్నెస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ప్రతి పబ్లిక్లో అవేర్నెస్ అది ఉంటే కనుక వాళ్ళు సొంతంగా ఇది నాది అని ఫీల్ అవ్వగలుగుతారు. ఎప్పుడైతే అవేర్నెస్ వస్తుందో వాళ్ళ ఇంటి దగ్గర నుంచి సెల్ఫ్ అవేర్నెస్ వస్తే తడిపొడి చెత్త నిర్వహణ అవ్వచ్చు, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం అవ్వచ్చు, లేదంటే డ్రైనేజీలో వాళ్ళు ఏం చేయొచ్చు, మేము ఏం వేయొద్దు, ఏం వేయకూడదు అనేటువంటి అవగాహన వాళ్ళు క్లియర్గా ఇది నాది అన్నటువంటి వాళ్ళది క్రియేట్ అవ్వాలి. సో దానికి అనుగుణంగానే మేము జనాల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. దీంతో పాటుగా ఏంటంటే మనకి మేజర్ ఇష్యూస్ ఏముంటాయంటే మున్సిపాలిటీ అనగానే చెత్త ఇష్యూ ఎక్కువ వస్తూ ఉంటుంది. సో దాంట్లో మనకి డంప్ యార్డ్కి సంబంధించినటువంటి ప్రాసెసింగ్ యూనిట్స్ మనం ఎక్కువ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంటర్నల్ రోడ్లు, డ్రైనేజీలు, సురక్షిత మంచినీటి సరఫరా అనేది కూడా ప్రతి కాలనీకి వెళ్ళే విధంగా మేము ప్రణాళిక రచించుకొని సో డెవలప్ అయ్యేటువంటి సిటీకి అనుగుణంగా రోడ్లు విస్తరణ అవ్వచ్చు, డ్రైనేజ్ విస్తరణ అవ్వచ్చు. దాంతోపాటుగా మేము ఈ ప్రాసెసింగ్ యూనిట్కి ఏదైతే మన తడి పొడి చెత్త నిర్వహణ కంపోస్ట్ యూనిట్ల తయారీకి కూడా అట్లాగే బయోగ్యాస్ ప్లాంట్స్ ఎస్టాబ్లిష్మెంట్ అవ్వచ్చు. మార్కెట్ పరంగా కొత్త మున్సిపాలిటీలో మనకి integrated veg and non veg మార్కెట్లు కూడా శాంక్షన్ అయి ఉంది, అలాంటిది కూడా మనం కట్టుకోవడం అవ్వచ్చు. ఇంకా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మనకి చూసుకున్నట్టయితే కమర్షియల్ కాంప్లెక్స్లు అవ్వచ్చు, దాంతోపాటుగా పార్కింగ్ స్థలాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను.
రైట్ సార్, ఎవరైనా సరే ఏదైనా బాధ్యత పెరిగినప్పుడు, ఎక్కడైనా డ్యూటీ చేస్తున్నప్పుడు తన మార్క్ చూపించుకోవాలనుకుంటారు ఎవరైనా సరే జనరల్గా. అందులో భాగంగానే మీరు for the first time Mulugu corporation ఇక్కడ అంటే ఈ మున్సిపాలిటీకి ఫస్ట్ టైం మీరు కమిషనర్గా విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు కాబట్టి మీ మార్క్ ఏ రకంగా, ఎందులో, ఏ విధంగా చూపించుకోవాలనుకుంటారు?
ఖచ్చితంగా మార్క్ అనేది మనం బేసికల్గా మనం జనాల్లో ఉంటే జనాలు మనతో ఉంటారు. సో జనాలతో మమేకం అయిపోయి ప్రతి కాలనీ కాలనీ వీధి వీధి తిరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధుల సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి జనాలతోని మమేకం అయిపోయి వాళ్ళకి బేసికల్గా ఇందాక నేను చెప్పినట్టుగా అవేర్నెస్ క్రియేట్ చేయడమే లక్ష్యంగా మేము సాగుతూ ఉన్నాం. సో ఖచ్చితంగా సెల్ఫ్ అవేర్నెస్ అనేది మనిషికి వస్తే ఖచ్చితంగా తను ఒక ప్రణాళిక ప్రకారమే ఒక క్రమశిక్షణతో ఉండగలుగుతారు. కాబట్టి ఆ క్రమశిక్షణని ఖచ్చితంగా అందరిలో పెంపొందించే విధంగా సో మేము మున్సిపాలిటీని డెవలప్ చేస్తూ మేము కూడా వాళ్ళతో మమేకం అయిపోయి ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాం.
ఓకే, మున్సిపల్ ఎలక్షన్స్ అయితే రాబోతుంది, ఇక్కడ ఫస్ట్ టైం జరగబోతుంది, అది కూడా మీ ఆధ్వర్యంలో, మీరే ఇక్కడ కమిషనర్గా ఉన్నారు. దీని గురించి మీ వివరణ.
ఖచ్చితంగా దీనికి సంబంధించి ఇప్పుడే ఇందాక మీకు చెప్పాను, గత వన్ మంత్గా మనకి వార్డుల పునర్విభజనకు సంబంధించి ఇరవై వార్డులుగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీంట్లో ఇప్పుడు మనకి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికలతో పాటుగా మనకి మున్సిపల్ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలతో మన మున్సిపల్ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి హార్డ్గా ఒక మూడు నుంచి నాలుగు నెలల్లో అవి కూడా మనకి వచ్చేటువంటి అవకాశం ఉంది. సో దాంట్లో కూడా ఖచ్చితంగా మనం మున్సిపల్ ఎన్నికలను కూడా సమర్థవంతంగా నిర్వహించి మంచి పాలక వర్గాన్ని ఎన్నుకోవడంలో మా వంతు సహకారం మేము కృషి చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
ఇప్పుడు Mulugu మున్సిపాలిటీ ఫస్ట్ టైం ఏర్పడ్డది కాబట్టి భూ సమస్యలు, Mulugu అనగానే ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఇక్కడ భూదందా నడిచింది, అది ఇది అని చెప్పేసి సమస్య ఉందని చెప్పేసి చాలామంది ధర్నాలు కూడా చేసినటువంటి పరిస్థితి. సో అవి మీ వద్దకు వచ్చినాయా? వాటిని మీరు ఏ రకంగా రెక్టిఫై దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు?
భూ సమస్యలు అంటే ఇప్పటివరకు జనరల్గా మాకు సివిల్ ఇష్యూస్ ఎక్కువ వస్తూ ఉన్నాయి.
Okay
ఈ ఇరు వర్గాల మధ్య ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేదంటే వాళ్ళ మధ్య కోర్టులో ఉన్నటువంటి ల్యాండ్ ఇష్యూస్, ఈ రెండు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి ఇష్యూస్ని మనం మున్సిపాలిటీకి తీసుకురావడం జరుగుతుంది. సో అట్లాంటి వాటికి అవి కూడా వస్తున్నాయి. జనరల్గా చూస్తే భూ సమస్యలకు సంబంధించి బండారుపల్లి, జీవంతరావుపల్లి రెండు విలేజ్లో ఎక్కువగా అసైన్ ల్యాండ్స్ ఎక్కువ ఉండడం వల్ల అలాంటి వాటిలో ఇల్లు కట్టుకోవడం అవ్వచ్చు, లేదంటే హౌస్ నెంబర్ సంబంధించిన ఇష్యూస్ కొన్ని మా దగ్గరికి వస్తూ ఉన్నాయి. సో ఖచ్చితంగా అవి టౌన్ ప్లానింగ్ వాళ్ళ వాళ్ళతో డిస్కస్ చేసి యాజ్ పర్ రూల్ పొజిషన్ ఏదైతే ఉందో దాని ప్రకారమే మేము చర్య తీసుకోవాలనుకుంటున్నాం.
okay sir, last and final question, Mulugu ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్ ఒక కమిషనర్గా, ఫైనల్ క్వశ్చన్.
Mulugu ప్రజల భాగస్వామ్యం ఉంటేనే ప్రభుత్వ నుంచి వచ్చేటువంటి ప్రతి పథకం ఫలాలు అందరికీ అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుంది. సో నేను గవర్నమెంట్ ఉద్యోగిగా ప్రజలకి సేవ చేయడానికి ఉన్నాను కాబట్టి ప్రజల నుంచి హండ్రెడ్ పర్సెంట్ సహకారం ఉంటేనే ప్రతి ఫలం ప్రతి దక్కాల్సిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ దక్కుతుంది. సో ఆ దిశగా ప్రజలతో మమేకం అయిపోయి సో వాళ్ళలోనే ఉంటూ వాళ్ళ నుంచి మంచి సహకారం ఉంటేనే మాకు సాధ్యమవుతుంది కాబట్టి వాళ్ళ సహకారంతోనే మేము ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.
Thank you.